ప్రభు క్రీస్తునందు ప్రియమైన వారలారా, క్రైస్తవులారా, కథోలిక విశ్వాసులారా, క్రీస్తు నామములో మీకందరికీ శుభము. ఈరోజు మన తల్లి శ్రీసభ ఆగమన కాలము నాలుగవ ఆదివారమును ధ్యానించమని కోరుతున్నది. గత 3 వారాలుగా 3 అంశాలను మనం ధ్యానించాము. మొదటి వారములో నిరీక్షణ, రెండవ వారములో శాంతి, మూడవ వారంలో ఆయన సంతోషమును, ఈ నాలుగవ వారములో దేవుని ప్రేమను, దేవుని పిచ్చి ప్రేమను ధ్యానించమని కోరుతున్నది. ఏమిటి పిచ్చి ప్రేమ? దేవుని పిచ్చి ప్రేమ అంటే సాధారణంగా ఒక మనిషిని, ఒక వస్తువును మనం ఇష్టపడితే దాని మీద ఇష్టము పెరిగే కొద్దీ పిచ్చి పుడుతుంది. ఆ వస్తువు నాకు కావాలి, నా సొంతం కావాలి, ఆ మనిషి కోసము నేను ప్రాణం ఇవ్వటానికైనా సిద్ధంగా ఉంటాను, ఆ మనిషి కోసం నేను ప్రాణం ఇవ్వటానికైనా వెనుకాడను, ఎంత త్యాగమైన చేసుకుంటాం. అది పిచ్చి ప్రేమ. అంటే ఈ పిచ్చి ప్రేమకు అవధులు లేవు, హద్దులు లేవు, ఏ మాత్రము కూడా ఆలోచన చేయదు. మరి అటువంటి పిచ్చి ప్రేమనే ధ్యానించమని కోరుతుంది. ఈరోజు మనము ఈ మొదటి పఠనము, రెండవ పఠనము సువిశేషాన్ని ఒకసారి అందులో సారాంశాన్ని ధ్యానిస్తే, మొదటి పఠనములో ఆహాజు రాజు ఈ యూదా రాజ్యాన్ని పరిపాలిస్తారు. ఈ యూదా రాజ్యములో పరిపాలించినప్పుడు ఆ యూదా రాజ్యముపై 2 రాజ్యాలు దండయాత్రకై వస్తారు. సిరియా రాజు, అలాగే ఇశ్రాయేలు రాజు. సిరియాకు రాజైన రెజీను, అలాగే ఈ ఇశ్రాయేలు రాజు ఈ యూదా రాజ్యంపై దండయాత్ర చేయటానికనే వస్తే భయపడతాడు. నా రాజ్యము చిన్నది, నా రాజ్యము పైన 2 రాజ్యాలు దాడి చేస్తే ఏమైపోతుంది? ప్రాణభయం. ఆ సందర్భంలో ఆహాసు వారితో ఒప్పందాన్ని కుదుర్చుకోవటానికి ఇష్టపడతారు. ఆ సందర్భంలో యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఒక సందేశాన్ని వినిపిస్తాడు. ఆహాసు, నీవు భయపడకు, దేవుడు నీ పక్షమున ఉంటాడు, దేవుడు నీతో కలిసి పోరాడుతాడు, దేవుడు నీ రాజ్యానికి విజయాన్ని అందిస్తాడు. అంటే దేవుని మాటలను, ప్రవక్త మాటలను ఆహాసు రాజు త్రోసిపుచ్చాడు. దేవుని బలము కన్నా, దేవుని వాక్కు కన్నా మానవ శక్తి మీదనే, మానవ బలము మీదనే ఆహాసు ఆధారపడుతున్నాడు. ఒకసారి దేవుని శక్తి ఎలా ఉన్నది? యుద్ధం చేయాలన్నప్పుడు సంసోను ఒంటరిగా పోరాడలేడు. ఆ దేవుని శక్తి వారి మీదకి వచ్చినప్పుడు ఫిలిష్తీయులను వందల సంఖ్యలో, వేల సంఖ్యలో ఓడించగలిగాడు.
దానియేలు సింహపు బోనులో చిక్కుకున్నప్పుడు దేవుని సహాయం కోసం, దేవుని శక్తి కోసము ప్రార్థించినప్పుడు దేవుడు వారిని ఆదుకోలేదా? అలాగే ఇశ్రాయేలు ప్రజలు ఈ మోషే పైన తిరుగుబాటు చేస్తూ ఉన్నప్పుడు మోషే దేవుణ్ణి ప్రార్థన చేసినప్పుడు దేవుని శక్తి ఎలా పనిచేసింది? అలాగ చూస్తే ప్రవక్తల జీవితాలను కూడా ఏలియా ప్రవక్త కావచ్చు, ఎలీషా ప్రవక్త కావచ్చు, దేవుని శక్తి వారి మీద వచ్చినది. ఆ శక్తిని ఈ ఆహాజు రాజు గుర్తించలేకపోయాడు. ప్రియా దేవుని ప్రజలారా, మరి అటువంటి ఈ సందర్భంలో దేవుణ్ణి త్రోసిపుచ్చాడు. మనం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనకులో ఏమైనా కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు మనము ఎవరి మీద ఆధారపడుతున్నాము? మనుషుల మీద ఆధారపడుతున్నామా? దేవుని మీద ఆధారపడుతూ ఉన్నామా? మనిషిని సృష్టించింది కూడా ఆ భగవంతుడే కదా, సృష్టికర్త ఆయనే కదా. ఆయన మాట ఎంత శక్తివంతమైనది. మనము ఒక వస్తువును తయారు చేయాలంటే ఎన్నో సంవత్సరాలుగా ఆలోచన చేస్తున్నాము. ఒక పరికరాన్ని చేయాలంటే తరతరాలుగా సమయం పడుతుంది. కానీ దేవుడు ఈ సృష్టిని సృష్టించడానికి ఎంత సమయము? ఒక మాటతోనే. కేవలం అంత ఒక మాటలోనే ఎంత శక్తి ఉన్నది. మరి ఆ శక్తిని ఆహాజు గుర్తించలేకపోతున్నాడు. ప్రియా దేవుని ప్రజలారా, ఆ విధముగా దేవుని ప్రేమను, దేవుని పిచ్చి ప్రేమను తిరస్కరించాడు. ఇక్కడ మనం చూస్తే దేవుని పిచ్చి ప్రేమ, మనిషి నిరాకరణ. అలాగనే ఈ రెండవ పట్టణము మనం ధ్యానించినట్లయితే పౌలు మహర్షి ఆ రోమా ప్రజల కోసము ఎంత తాపత్రయపడుతున్నాడు. ఆ రోమా రాజ్యము, ఆ రోమా ప్రజలను ఒకసారి మనం ధ్యానిస్తే ఎప్పుడో క్రీస్తు శకము 2వ శతాబ్దము నుండే ఆ రోమా నగరములో ఎంతోమంది ప్రజలు ఉన్నారు. ఎన్నో సంస్కృతులు ఉన్నాయి, ఎన్నో భాషల ప్రజలు ఉన్నారు, భిన్న మతాల వారు ఉన్నారు, రకరకాల సాంప్రదాయాలు ఆచరణలో ఉన్నాయి. వాటినన్నింటినీ కాదని పౌలు వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు. వారిలో ఒక మార్పును తీసుకొని రావటం కోసము ప్రయత్నం చేస్తున్నాడు. ప్రియా దేవుని ప్రజలారా, వారికి ఏమని చెప్తూ ఉన్నారు? దేవుని ప్రేమను గురించి, దేవుని శక్తిని గురించి ఆ ప్రజలకు పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. అంటే వారి జీవిత శైలి నుండి మార్చటానికి. ఒక పద్యము ఇలా రాసి ఉంది: కనియు కానలేడు కదిలింపడా నోరు, వినియు వినగలేడు విస్మయంబు.
అంటే మనిషి చూస్తూనే ఉంటాడు కానీ అది కనపడదు, వింటూనే ఉంటాడు కానీ వినపడదు. అదేమి విచిత్రమో అంటే మనిషి అంత స్వార్థంలో కూరుకుపోతున్నాడు. ప్రియ దేవుని ప్రజలారా, మరి మన జీవితము ఎలాగుంటుంది ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆ పౌలు మహర్షి ఆ రోమా నగరంలోని ప్రజలను హెచ్చరించాడు. వారిలో మార్పును తీసుకొని రావటానికి శత ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. బహుశా అటువంటి మార్పు కోసమే మనం కూడా ప్రయత్నం చేయాలేమో. ఈరోజు ఈ సువిశేషంలోనే ధ్యానిస్తే అటువంటి ఆ నిర్మలమైన జీవితము, అటువంటి పవిత్రతతో కూడిన జీవితము, మనిషిని కాదని దేవుణ్ణి నమ్మినటువంటి జీవితమే ఈ సువిశేషంలో మరియ తల్లి జీవితంలో మనం చూస్తాము. యోసేపు కావచ్చు, యోసేపు ఒక సాధారణమైన మనిషి అయినా నీతిమంతుడు, యూదా సాంప్రదాయంలో పెరిగిన వాడు. మరియ తల్లిని దగ్గరికి గబ్రియేలు దూత ఆకాశం నుండి దిగివచ్చి, ఇదిగో నీవు పవిత్రాత్మ ప్రభావము వలన గర్భము ధరించి ఒక కుమారుని కన్నుదువు, ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టుము, ఆయన ఇమ్మానుయేలుగా పిలువబడును అని తెలియజేసినప్పుడు ఆమె ఎటువంటి కలత చెందుతుంది? అది ఎలా సాధ్యమవుతుంది? నేను ఒక కన్యక కదా, గర్భము ధరించడమేమి అని ఆలోచన చేస్తుంది. దేవదూత ఏమంది? ఇది పవిత్రాత్మ దేవుని ప్రభావము. దానినే ఈ యోసేపు ఎలా ఆలోచన చేస్తున్నాడు? ఆమెను దూరం చేయాలని, రహస్యముగా పరిత్యజించుకోవటం కోసమై ప్రణాళిక వేసుకుంటున్నాడు. అటువంటి సందర్భంలో దేవుడు దేవదూతను పంపిస్తున్నారు. అంటే ఇక్కడ ఏం అర్థం చేసుకోవాలి? మనం కూడా స్వచ్ఛమైన వారిగా, నిర్మలమైన మనసుతో, ఎటువంటి స్వార్థం లేని వారిగా ఉంటే పరలోకమే స్పందించి మన చెంతకు వస్తుంది. ఆ దేవుడే మనలను ప్రేరేపిస్తాడు. దేవదూతనే మన చెంతకు రావచ్చేమో ప్రియ దేవుని ప్రజలారా. మరి ఆ దేవదూత వారి మధ్యన వచ్చినప్పుడు వారిలో ఎటువంటి బాధ లేదు, ఎటువంటి రహస్యము వారిలో దాగలేదు. వారి ఇరువురును మరలా ఒకటిగా ఉంటూ యోసేపు మరియ తల్లిని తీసుకొని దేవుని ప్రణాళికను నెరవేరుస్తూ ఉన్నారు.
మరియ తల్లి అటువంటి ప్రణాళికలను, దేవుని ప్రవచనాలనే నెరవేరుస్తూ ఉన్నది. మరియ తల్లి పాత నిబంధనలో విన్న విధముగా ఒక యూదా సాంప్రదాయానికి చెందినటువంటి ఒక స్త్రీగా ఆమెకు ఈ ప్రవచనాలన్నీ కూడా తెలుసు. అందుకనే యెషయా ప్రవక్త తెలియజేసిన విధముగా ఇమ్మానుయేలు జన్మించును, ఒక కన్యక నుండి ప్రభువు జన్మించును, ఆ మాటను ఆమె జీవితంలో నెరవేర్చింది. మీకా కూడా 5వ అధ్యాయములో 2వ వచనంలో మీకా ప్రవక్త కూడా ఆ విధముగానే తెలియజేస్తారు. ఇదిగో బెత్లెహేము నుండి ఒక కుమారుడు జన్మించును, ఆ కుమారుడే యేసుక్రీస్తు ప్రభువుగా మనము గుర్తిస్తున్నాము. ప్రియ దేవుని ప్రజలారా, మనము యిర్మీయా గ్రంథంలో కూడా చూసినట్లయితే 23వ అధ్యాయంలో ఏమని ఉంటుంది? ఆయన ఒక నీతిగల రాజు జన్మించును, సత్యానువర్తి సత్యమునకు సాక్ష్యం ఇచ్చేటువంటి దేవునిగా రాజుగా ఈ లోకంలో జన్మించును అని యిర్మీయా ప్రవక్త ప్రవచించిన ఆ ప్రవచనాన్ని, మీకా ప్రవక్త ప్రవచించిన ఆ ప్రవచనాన్ని, యెషయా ప్రవక్త ప్రవచించిన ఆ ప్రవచనాన్ని మరియ తల్లి నెరవేరుస్తూ ఉంది. మరి మన జీవితంలో దేవుని ప్రణాళికలను మనము అర్థం చేసుకుంటూ ఉన్నామా? ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆహాసు వలె దేవుణ్ణి నిరాకరిస్తున్నామా? దేవుని పిచ్చి ప్రేమను నిరాకరిస్తున్నామా? రెండవ పట్టణంలోని పౌలు మహర్షి ఆయన సందేశాన్ని మన హృదయంలోనికి తీసుకుంటూ ఉన్నామా? మరియ తల్లి వలె వినయంతో దేవుని అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నామా? ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మన కళ్ళలో ఉండే ఆ పొరను, ఆ మాయాలోకాన్ని మనం తీసివేయాలి. కళ్ళలో ఉండే పొరలను విప్పాలి ప్రియా ప్రజలారా. మరి ఈ రోజున ఈ ఆదివారములో ఆ దేవుని పిచ్చి ప్రేమను అనుభవిద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.